శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రియమైన శ్రోతలకు ఈరోజు మనం ధనుసు రాశి వారికి అక్టోబర్ నెల ముఖ్యంగా 1, 2, 3 ఈ 3 తేదీలలో వీరికి ఒక స్త్రీ వల్ల వీరి జీవితంలో అనుకోని మార్పులు రాబోతున్నాయి. ఇది మీరు వినగానే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఆ మార్పులు మీ జీవితంలో ఒక కొత్త దశలోకి తీసుకువెళ్తున్నాయి. ముందుగా అందరికీ దసరా నవరాత్రులు శుభాకాంక్షలు. ముఖ్యంగా విజయదశమి అక్టోబర్ 2 శుభాకాంక్షలు. మరి ఈరోజు మనం చూస్తే ఈ 3 రోజులు కూడా వీరికి ఒక దిశను ఒక కొత్త దిశగా తీసుకువెళ్తాయనే అనుకోవాలి. మరి ఈ 3 రోజులు వీరికి ఒక స్త్రీ వల్ల కలిగేటువంటి మార్పులు మరి అవి ఏమిటి, ఏ విధంగా ఉంటాయి అనే పూర్తి విషయాలు తెలుసుకునే ముందు ధనుసు రాశి మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో పుట్టినవారు మరియు పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో పుట్టినవారు, తదుపరి ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం, ఇందులో పుట్టినవారు మాత్రమే మనకి ధనుసు రాశి కిందకైతే వస్తారండి. ధనుసు రాశికి రాశి అధిపతి గృహుడు, అంటే గురుగ్రహం, అంటే బృహస్పతి. మరి గురుడు అంటేనే జ్ఞానం, ఆధ్యాత్మిక, దైవభక్తి, ధర్మం. మరి ఈ యొక్క గురుగ్రహం ప్రభావం వల్ల ధనుసు రాశి వారికి ఎప్పుడూ కూడా సత్యము, నిజాయితీ, ధర్మబద్ధతపై ఒక ప్రత్యేకమైనటువంటి మార్పులు కోరుకుంటారు. మరియు ముఖ్యంగా అక్టోబర్ నెల గురుగ్రహం శుభ ప్రభావం కారణంగా స్త్రీల ద్వారా శుభ ఫలితాలు ఎక్కువగా లభించబోతున్నాయి ఈ యొక్క ధనుసు రాశి వారికి. ముఖ్యంగా చూస్తే ఈ యొక్క ధనుసు రాశి వారికి ఒక స్త్రీ వల్ల కలిగేటువంటి లాభాలంటే ఏమిటంటే ఎలా ఉంటాయి, కలిగే మార్పులు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. ముందుగా మరి వీరికి ధనుసు రాశి వారు వీరు ఎప్పుడూ కూడా ధార్మికతతోటి ఉంటారు. అంటే సత్యం కోసం పోరాడేవారని అర్థం. వీరి మనసు చాలా పెద్దది, సహాయం చేయడంలో వీరు అస్సలు వెనకాడరు. కానీ కొన్నిసార్లు వీరికి అధిక ఆత్మవిశ్వాసం వల్ల తప్పులు జరుగుతూ ఉంటాయి. స్త్రీల విషయంకి వస్తే ధనుసు రాశి వారు గౌరవంతో నిజాయితీగా ఉండాలని కోరుకుంటారు. స్త్రీలను చాలా గౌరవిస్తారు. పెద్దలంటే ఆత్మ గౌరవం, విశ్వాసం, ప్రేమ, విశ్వాసం. మరియు ముఖ్యంగా చూస్తే మూల నక్షత్రంలో పుట్టిన వారైతే మరింత అమ్మవారి మీద ఎక్కువగా అనుగ్రహం ఉంటుంది. వీరి కోపం ఎక్కువ, ఆలోచనలు ఎక్కువ, తెలివి ఎక్కువే, టాలెంట్ ఎక్కువే. వీరి దృష్టిలో స్త్రీలంటే ప్రేరణ, శక్తి, ఆధ్యాత్మికత కలిగినటువంటి మార్గం అని అనుకుంటూ ఉంటారు. మరియు పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టిన వారు ఎప్పుడూ కూడా ఉన్న విషయం మొహం మీద మాట్లాడతారు, గొడవలు వస్తాయి, సమస్యలు మంచి చెడులోకి వెళ్ళాలనుకుంటారు, కొన్ని నష్టాలు, కొన్ని ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వ్యక్తులు అందరికీ కూడా ఈ రోజున స్త్రీల విషయంలో ధనురాశి వారికి చాలా అద్భుతమైనటువంటి విషయాలు జరగబోతున్నాయి. అవేమిటో వివరంగా ఒకటి తర్వాత ఒకటి మీకు ఇప్పుడు చెప్తాను.
స్త్రీలతో వీరు సహృదయంతో నేరుగా నిజాయితీగా ఉంటారనమాట ధనుసు రాశి వారు. మరి ఏ సంబంధమైనా సరే నిజం, స్పష్టత కోరుకుంటారు. అబద్ధం, మోసం అంటే వీరికి అసహ్యం. ప్రేమలో ఒక్కసారి నమ్మితే జీవితాంతం కూడా ఆప్యాయతతో కలిగి ఉంటారు. అలాంటిది ఈ 3 రోజులు కూడా వీరికి మొత్తం అక్టోబర్ నెలలో 3 రోజులు కూడా ఉద్యోగ శుభవార్తలు, ఆర్థికంగా శుభవార్తలు, ప్రేమ సంబంధాలలో కొత్త పరిచయాలు వీరికి ఏర్పడబోతున్నాయి. ఎందుకంటే వీరికి కలిగేటువంటి ఉద్యోగ శుభవార్తలు, ఎంతో కాలంగా ఉద్యోగం కోసం మీరు ఎదురు చూస్తున్నారా? ఎంతో కాలమైనా ఉద్యోగం రాక మీరు ఇబ్బందులు పడుతున్నారా? మీ ఎదుగుదల చూసి చెడు పక్కన వాళ్ళు ఏడుస్తున్నారా? మీరు ఎంత చేసినా కూడా కష్టం మీకు మిగలడం లేదా? అలాంటి వారికి ఈరోజు ఊహించని విధంగా ఒక స్త్రీ, అంటే వీరి ఇంటి దగ్గరలోనే కానీ లేకపోతే వీరి అభిమానించే వ్యక్తి అయినా కానీ వీరిపై ప్రత్యేకమైనటువంటి అభిమానం పెట్టుకొని పూర్తి స్థాయిలో వీరిపైన ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశం పెట్టుకొని ఆ స్త్రీ వీరిని ఒక గౌరవప్రదమైనటువంటి ఒక ఉద్యోగ అవకాశాలు కలిగించడము, లేదా మిమ్మల్ని ఒక రికమెండేషన్ ద్వారా ఉద్యోగ అవకాశాలు ఇప్పించడం చేసేటువంటి అవకాశాలు కూడా చాలా అంటే చాలా బలంగా కనపడుతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా చూస్తే ఆర్థికంగా కూడా వీరికి ఇప్పుడు వీరి పెద్దల దగ్గర నుంచి కానీ కుటుంబం దగ్గర నుంచి కూడా కొద్దిగా ఆర్థిక పరంగా, ధనపరంగా అయినటువంటి లాభం, ఆకస్మిక ధనయోగం కలిగేటువంటి మార్గాలు కూడా చాలా బలంగా ఉండేవని మీరు గమనించాలి. ఇక ముఖ్యంగా చూస్తే గతంలో ఎవరైతే వీరు ప్రేమించారో, ఎవరైతే వీరి దగ్గర ఉండాలి అనుకున్నారో, ఎవరైతే వీరి విషయంలో మంచిగా నిలబడాలి అని అనుకుంటున్నారో వాళ్ళు పూర్తిగా వీరి జీవితంలోనే నిలబడి వారిని పూర్తిగా అభ్యుదయంగా మంచి నిలబెట్టుకొని వీరి మంచి విషయాల్లో కూడా నిలబెట్టుకునేటువంటి మార్గాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇవన్నీ నెలలో ఒక మంచి సువర్ణ అవకాశంగా మారబోతుంది. ఈ రోజున ఈ యొక్క అక్టోబర్ నెల 1, 2, 3 తేదీలలో కూడా వీరికి మరింత అద్భుతంగా ఉంటుంది. మరి అక్టోబర్ నెల కాబట్టి స్త్రీ ప్రవేశం జీవితాన్ని శుభకరం అవుతుంది. ఆమె వల్ల అవకాశాలు కోల్పోకుండా ఉపయోగించుకోండి. గురుగ్రహం ఆశీర్వాదం మీ జీవితంలో ఆనందం, విజయాలు నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు ప్రతిది కూడా అనుకూలంగా కలిగేటట్టు మార్గమే చేస్తాను. మరి అదేవిధంగా విజయదశమి అక్టోబర్ 2 ఈ రోజున విజయ అనుగ్రహం మీకు దక్కాలంటే ఈరోజు మీరు కొన్ని పరిహారాలు కూడా చేసుకోవాలి. అమ్మవారి అనుగ్రహం దక్కాలంటే అవి కూడా మీకు ఇప్పుడు వివరంగా ఇప్పుడు చెప్తాను. మరి ముఖ్యంగా మనం చూస్తే విజయదశమి అక్టోబర్ 2 ధనుసు రాశి వారికి విజయానుగ్రహం కోసం ధనుసు రాశి వారి నెలలో ఆ స్త్రీ వల్ల ఆశ్చర్యకరమైన మార్పులు రాబోతున్నాయని చెప్పాం కదా. ఆ స్త్రీ విషయంలో మంచి జరగాలి, అన్ని జరగాలంటే విజయదశమి నాడు అంటే దసరా రోజు అమ్మవారి మహిషాసుర మర్దిని రూపంలో రాక్షసు సంహరించి ధర్మానికి విజయంగా సాధించే రోజు కాబట్టి ఈ రోజు ప్రారంభించే పనులు చాలా జయప్రదం అవుతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ధనుసు రాశి వారు మరింత శుభం, ఎందుకంటే వీరికి అధిపతి గురుడు మరియు గురువు ప్లస్ అమ్మవారి ఆశీస్సులు కలిసినప్పుడు ఆధ్యాత్మిక విజయం కలుగుతుంది, భౌతిక విజయం కూడా రెండు దక్కుతాయి. కాబట్టి ఈ రోజు వీరు చేయవలసినటువంటి పనులు ఏంటంటే అమ్మవారికి పసుపు కుంకుమలతో పూజించండి. ఈ రోజు అమ్మవారి ముందు ఒక గాజుల జంట సమర్పిస్తే ఆ గాజులు మీ జీవితానికి సంపద సౌభాగ్యాలను ఇస్తుంది. అలాగే అమ్మవారికి బెల్లం మరియు నువ్వులతో నైవేద్యం పెడతాం మంచిది, ఘన విజయానికి సూచికగా నిలబడుతుంది.
మరి ఇది ధనుసు రాశి వారికి స్త్రీ శక్తి అనుగ్రహం కలగాలంటే ఒక చామంతి పూలతోటి అమ్మవారిని అలంకరించి ఓం దుర్గాయ నమః అనే మంత్రాన్ని 27 సార్లు జపించాలి. ఈ జపం వల్ల ఏడాదిలో మొత్తం కూడా మీకు విజయాలు వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి విజయదశమి రోజున కొత్త వస్తువు కొనడం కానీ, అది చిన్నదైనా సరే ఆ వస్తువు మీకు శుభలక్ష్మిని తెచ్చిపెడుతుంది అనడానికి ఇది ఒక అవకాశం. కాబట్టి ఈ రోజున మీరు మరింత అవకాశాలు, మరింత విజయాలు నెలకొల్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. శుభం, స్వస్తి.